ఫ్రెండ్స్, ఈరోజు మా పత్తి పొలంలో ఎవరు ఎక్కువ పత్తి తీశారో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మా పత్తి పొలానికి పత్తి తీయడానికి వచ్చాము. ఫ్రెండ్స్, యథావిధిగా ఈరోజు కూడా రవి, రవి భార్య, మా చిన్నమ్మ వాళ్ళు, కొత్తగా వచ్చేసి హరి, హరి భార్య, అలాగే చిన్నోడు రావడం జరిగింది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, తొందరగా పత్తి ఇడిపించుకుందామని కూలి వాళ్ళని ఎక్కువగా తీసుకొని రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు నేను కూడా పత్తి తీస్తున్నాను, కూలి వాళ్ళకు నీళ్ళు పోసుకుంటా తీస్తున్నాను. ఈరోజు ఎక్కువగా ఎవరు తీశారంటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఈరోజు రవి, రవి భార్య వచ్చేసి కింటుము తొంభై ఎనిమిది కేజీలు, అలాగే హరి, హరి భార్య వచ్చేసి కింటుము డెబ్బై కేజీలు, చిన్నోడు వచ్చేసి ఒకటి మూడు కేజీలు ఇడిపించడం జరిగింది. నేను వచ్చేసి తొంభై ఐదు కేజీలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతా అయిపోయిన తర్వాత మేము తూకం వేసుకొని ఎద్దుల బండికి వేసుకొని ఇంటికి వచ్చి.